తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
చైనాలో విరుచుకుపడుతున్నటువంటి తుఫాన్ల ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన ఉంటుందా? అదేంటి ఎక్కడో ఉన్న చైనాకి ఆంధ్రప్రదేశ్కి లింక్ ఏంటి అనుకుంటున్నారా? కానీ వాతావరణం, ప్రకృతి, సహజ వనరులన్నీ కూడా దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపించే విధంగానే ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా చైనా తీర ప్రాంతంలో వరుసగా ఈ ఏడాది ఇప్పటికే 16 పైగా తుఫానులు చైనా తీరాన్ని తాకాయి. నిన్నగాక మొన్న వచ్చినటువంటి యాగి తుఫాను, ఆ తర్వాత బెబింకా తుఫాను, ఇవి రెండింటితో టైఫూన్లుగా మారి చైనా చరిత్రలో గత 70-80 ఏళ్లలో భారీ తుఫాన్లుగా మారినాయి. అయితే వాటి ప్రభావం వలన పెద్ద ఎత్తున ఆగ్నేయ చైనా సముద్రంలో అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. వాటికి సంబంధించి వాతావరణ పరిస్థితులు, లానినో ఎఫెక్ట్ ద్వారా బంగాళాఖాతంలో కూడా దాని ప్రభావం తీవ్రంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గత 2 రోజులుగా మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో కొంతవరకు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా పలు చోట్ల వర్షాలు పడ్డాయి. ఈ ప్రభావం వల్లనే ఈ వర్ష సూచన తెలుగు రాష్ట్రాలకు పెరుగుతోందనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. దాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చైనా తీరంలో ఏర్పడుతున్నటువంటి తుఫాను ప్రభావం వలన ఆంధ్రప్రదేశ్లో బ్యాక్ టు బ్యాక్ రెయిన్స్ పడేటువంటి పరిస్థితి ఉందని వాతావరణ శాఖ ఇచ్చినటువంటి డేటాతో తయారు చేసినటువంటి గ్రాఫిక్ ఇది. ఇక్కడ చూస్తే కనుక లో ప్రెషర్స్ ఇక్కడ ఏర్పడుతున్నాయి. ఇక్కడ ఆగ్నేయాసియా సముద్రంలో ఏర్పడినటువంటి, చైనా సముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అది. దాని ప్రభావంతో భారతదేశ భౌగోళిక స్వరూపం పైన కూడా, భారతదేశ భూభాగం పైన కూడా ఒక అల్పపీడనం ఏర్పడింది. ఈ రెండింటి ప్రభావం వలన పూర్తిగా వాతావరణ పరంగా గాలులు, అలానే మేఘావృతమైనటువంటి ప్రదేశాలు ఈ తీర ప్రాంతంలో ఎక్కువగా బంగాళాఖాతం నడి మధ్యలో నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివలన ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా మధ్యాంధ్రప్రదేశ్లో భారీ వర్ష సూచనలు కనిపిస్తున్నాయి. ఇది ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, 4 రోజుల అంటే శాస్త్రవేత్తలు విస్తుపోయేటువంటి మాటలు చెబుతున్నారు. ఎందుకంటే ఈ తుఫానుల ప్రభావం వలన సెప్టెంబర్ 20వ తేదీ నుంచి వర్ష సూచనలు ప్రారంభమయ్యాయి. ఈ తుఫాను ప్రభావం వలన సెప్టెంబర్ 20వ తేదీ నుంచి వర్ష సూచన ప్రారంభమైంది. ఫలితంగానే 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కేవలం ఇది మాన్సూన్ అంటే వర్షాకాలంలో జరిగేటువంటి ప్రక్రియ అనుకోవడానికి అవకాశం లేదు. అక్కడ ఏర్పడుతున్నటువంటి అల్పపీడనాల ఫలితంగా వస్తున్నటువంటి ఒత్తిడి వల్లనే ఈ ప్రాంతంలో తుఫాన్లు, వర్షాలు కురుస్తున్నట్టుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలానే సెప్టెంబర్ 20వ తేదీ నుంచి దీని ప్రభావం మరింత సుదీర్ఘంగా ఉండేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అక్టోబర్ 2వ వారం వరకు కూడా ఈ వర్ష సూచన కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. అక్టోబర్ 2వ వారం అంటే దాదాపుగా 14వ తేదీ వరకు మనం లెక్కేసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రభావం వలన అంటే చైనాలో ఏర్పడుతున్నటువంటి టైఫూన్ల ప్రభావం, ఎందుకంటే తుఫాను స్థాయిని దాటి టైఫూన్ స్థాయిలో ఇప్పటికే చైనాని 2 భారీ తుఫానులు గత 15 రోజుల్లో ముంచెత్తాయి. సో అదే తరహాలో ఆ అల్పపీడన ఒత్తిడి వలన భారత భూభాగంలో ఏర్పడుతున్నటువంటి అల్పపీడనాల ప్రభావం వలన తీవ్రమైనటువంటి ఒడిదుడుకులకి తెలుగు రాష్ట్రాలు లోనయ్యే అవకాశం ఉంది. అలానే భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సూచనలు, సంకేతాల ప్రకారం మన దేశంలో అస్సాం తర్వాత అత్యంత సున్నితమైనటువంటి ప్రదేశంగా తెలుగు రాష్ట్రాలు మారబోతున్నాయి. అంటే ఈ వర్షాకాలంలో విపరీతమైనటువంటి వర్షాలు తెలుగు నేలపైన కురిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలుగా ఉన్నటువంటి ఖమ్మం, అలానే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాలు, నల్గొండ జిల్లా, గుంటూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి అప్రమత్తతో కూడుకోవాల్సినటువంటి, అప్రమత్తతో ఉండాల్సినటువంటి పరిస్థితి రాను రాను ఏర్పడుతుంది. ఈ తుఫాన్ల ప్రభావం ఒకవేళ ఇచ్చినటువంటి డేట్ ప్రకారం చూస్తే సెప్టెంబర్ 20 నుంచి ఇక్కడ అక్టోబర్ 2వ వారం వరకు అంటే దాదాపు 20 రోజుల పైగా అప్రమత్తతని వ్యక్తపరచాల్సిన 20 నుంచి 25 రోజుల వరకు హై అలర్ట్ తెలుగు ప్రాంతాల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అందుకనే వర్షాలు కురుస్తున్నటువంటి సమయంలో వాతావరణ సూచనల్ని ఖచ్చితంగా పాటించండి. అలానే మత్స్యకారులు కూడా వాతావరణ శాఖ సూచనల మేరకే సముద్రంలోకి వెళ్ళాలి అనేటువంటి సంకేతాలను కూడా భారత వాతావరణ శాఖ వెలువరించింది. తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు భారీ వర్షాలని, భారీ నుంచి అత్యంత భారీ వర్షాలకి సూచనలు ఉన్నటువంటి జిల్లాల్లో మరింత జాగ్రత్తగా ఉండక తప్పని పరిస్థితి రాబోయే రోజుల్లో ఎదురవుతుంది. వాతావరణంలో విపరీతమైనటువంటి ప్రకృతిలో అసమతౌల్యం ఏర్పడడం వల్లనే ఈ తరహా అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. అవి వాయుగుండాలుగా మారి తుఫాన్లుగా, టైఫూన్లుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉందని శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. కాబట్టి చైనాలో కురుస్తున్నటువంటి వర్షాలతో మనకు సంబంధం లేదు అనుకోవడానికి ఆస్కారం లేదు. ఫైనల్గా ఈ భూమి అంతా కూడా ఒకటే కాబట్టి అక్కడ ఏర్పడినటువంటి తుఫానుల ప్రభావం తెలుగు నేలపైన, భారతదేశం పైన, ఎందుకంటే ఇక్కడ అల్పపీడనం ఏర్పడితే కనుక దీని ప్రభావం ఈ తీరం మొత్తం ఉంటుంది. అంటే ఎగువ తమిళనాడు నుంచి ఒడిశా తీరం వరకు వర్ష సూచనలు భారీగా ఉన్నాయి. నడి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి తెలుగు నేల మరింత ఎక్కువగా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.